అనేది ఎంజైమ్స్ సార్. అది అది ఆర్ఎన్బి ఆర్ఎన్డి డిపార్ట్మెంట్కి సంబంధించిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించింది. ఇది కొన్ని వాళ్ళు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఒక పది పదిహేను సంవత్సరాలు నిరంతరాన్ని కష్టపడి ఆ ఫార్ములా కనిపెడతారు. ఆ ఫార్ములా ఏం చేస్తుంది, మనం చెట్టుకి ఇంజెక్షన్ చేసినప్పుడు మనిషికి హాని కలగకూడదు అది. ఎందుకంటే మనిషి పట్టుకుంటాడు, చెట్టు కంటే ముందు మనిషి పట్టుకోవాలి. మనిషికి హాని కలగని ఎంజైమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫంగస్లు ఏవైతే ఉన్నాయో అది చెట్టుకి ఇంజెక్షన్ చేయాలి. అప్పుడు చెట్టు లోపల చంపడానికి, చెట్టును చంపడానికి ఇప్పుడు మనకి ఏదైనా తుమ్ మనకి ఏదైనా రోగం వచ్చినా ఏదైనా పోయినా యాంటీబాడీస్ రిలీజ్ ఎట్లా అయితే దాన్ని ఏమంటే క్యాచ్ చేస్తుందో, దీంట్లో కూడా మనం ఎంజైమ్స్ ఇచ్చినప్పుడు దీనితో చెట్టుతో పోరాడుతుంది, చెట్టును చంపడం కోసం పోరాడుతుంది.
ఎంజైమ్ చంపడం కోసం ప్రయత్నిస్తే చెట్టు బతకడం కోసం పోరాడుతుంది.
చెట్టు బతకడం కోసం యాంటీబాడీస్, ఇప్పుడు మనకి ఇక్కడ గాయం అయిందంటే ఎట్లా బ్లాక్ కలర్ ఎలా ఫామ్ అయింది ఇక్కడ, అట్టనే దాన్ని బతకడం కోసం యాంటీబాడీస్ రిలీజ్ చేస్తాయి కదా. ఆ యాంటీబాడీస్ రిలీజ్ చేయడంలో ఆ లేయర్ అనేది, ఆ లేయర్ లేయర్లో ఫామ్ అయితే ఏదైతే లేయర్ ఫామ్ అవుతుందో దాంట్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది.
సో రెజిన్ ఏదైతే ఫామ్ అవుతుందో దాంట్లో ఆయన
రెజిన్ ఏదైతే అది ఆయిల్ కంటెంట్ ఉంటుంది సార్. అంటే ఇది డీప్ లెవెల్ అనాలిసిస్, మీరు అడిగారు చెప్తున్నాను.
అదే అదే
జనరల్గా ఇలాంటి క్వశ్చన్ చెప్పాలి.
అంటే తెలియాలి కదండి. ఇప్పుడు మీరు మీరు వస్తున్నారు, మీలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు, అగర్వుడ్ మొక్కలు వే వేస్తే లక్షల ఆదాయం అని చెప్తున్నారు.
అవును, అంటే అవునవునండి.
మీరు రేపు ఇంకా బెటర్ వ్యవసాయం, బెటర్ వ్యాపారం మీకు ఏమైనా వస్తే దానికి వెళ్ళి మూవ్ అవ్వచ్చు. అంటే చూద్దాం, ఫ్లాస్ కూడా చూసుకుంటే మనం, మీరు వచ్చారు ఒక పదిహేను లక్షల మీ టార్గెట్ మొక్కలు నాటించారు, పదిహేను లక్షలు మీ టార్గెట్ మొక్కలు నాటించిన తర్వాత మీకు బెటర్ బిజినెస్ ఆపర్చునిటీ వచ్చేసి వెళ్ళారు. అఫ్కోర్స్ మీరు లీగల్ అగ్రిమెంట్ చేస్తూ ఉంటున్నారు, అది వేరే పార్ట్ తీసుకుంటే అసలు మామూలుగా ఒక హ్యూమానిటీ పరంగా ఆలోచిస్తే ఈ పదిహేను మొక్కలు మొక్కలు నాటిన రైతులు ఈ ఈ మొత్తాన్ని ఎలా అమ్ముకోవాలి, ఆ ఇనాక్యులేషన్ ప్రాసెస్ ఎలా చేయాలనేది మెయిన్ వస్తున్న సమస్య ఇప్పుడు. సో అది అది ఎలా రై రైతు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే సంపంగి ప్రసాద్ గారు పెట్టిన ఈ యాడమ్ అగర్వుడ్ ఏదైతే ఉందో అది బెటర్గా వర్క్ చేస్తుంది, అందులో నో డౌట్ అనుకుందాం కాసేపు.
ఇప్పుడు రెండు దీంట్లో ఒకటండి
కాంట్ బట్ పొజిషన్లో రైతు దీన్ని ఎలా అమ్ముకునే అవకాశాలు మార్కెట్లో ఉన్నాయి.
సార్. దీంట్లో దీనికి ఇనాక్యులేషన్ చేయడానికి అస్సాం త్రిపురలో ఇప్పుడు రైతు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే దీన్ని ఎవడు కొంటాడనేది రైతు బాధ. నా బాధ ఏంటంటే ఇంత కష్టపడి నాలుగు సంవత్సరాలు మొక్కలే అమ్ముకోవాలనుకుంటే ఇంటర్వ్యూలు నాకు దగ్గర దగ్గర పది పదిహేను ఇంటర్వ్యూలు ఉన్నాయి, టెన్ టీవీ హెచ్ఎంటీ చాలా ఇంటర్వ్యూలు ఉన్నాయి. మొక్కలే అమ్ముకోవాలంటే అడిగిన ప్రతి ఒక్కడు మొక్కలు తీసుకుంటూ పోతే నేను కోటో రెండు కోట్ల మొక్కలు అమ్ముకోవాలి ఇప్పటికీ ఓ పది చెప్ చెప్తా సార్,
అంటే ఇక్కడ ఇక్కడ ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఇక్కడ మేము మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పట్లా, అసలు మనం మనందరం ఇద్దరం కలిసి రైతు పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే రైతు ఏం చేయాలనేది క్వశ్చన్ ఇక్కడ.
నేను చెప్తా సార్, అదే మీకు అక్కడ చెప్తా నేను, అదే చెప్తా సార్, అదే నేను చెప్తా సార్, అదే చెప్తాను, అదే పాయింట్కి వస్తాను నేను. ఇనాక్యులేషన్ గురించి ఇన్ని దేశాలు తిరిగి ఇంత కష్టపడి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఫస్ట్ నాకు లేదు. మొక్కలు అమ్ముకునేవాడిగా నాకు చెప్తున్నా నేను. నా ఇంటెన్షన్ ఏంటి, రైతుకేమో పది లక్షల మొక్కలు వేస్తే, లక్ష మొక్కలు వేస్తే, పదివేల మొక్కలు వేస్తే ఎవడు కొంటాడని రైతు బాధ. నా బాధ ఏంది, రేపటి రోజు ఇంత కష్టపడి రైతులు అందరు చెట్లు వేయించిన తర్వాత రేపు ఎవడో ఇప్పుడు అస్సాంలో ఉన్నారు బయర్స్, త్రిపురలో ఉన్నారు, నాగాల్యాండ్లో ఉన్నారు, వాళ్ళు వచ్చి కొంటే నా పరిస్థితి ఏందని నా బాధ. ఎవడు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు బాధలో వాళ్ళు ఉన్నారు. ఎవడు కొనకపోతే ఏంటి, ఇప్పుడు తెలియదు కాబట్టి బాగానే ఉంది, వ్యవస్థ తెలియదు కాబట్టి అగర్వుడ్ అని తెలియదు, కొత్త పేరు అని మనకు అనిపించచ్చు. కానీ కొన్ని వందల ఏళ్ళ నుంచి ఉంది, వందల కోట్ల బిజినెస్ జరుగుతుంది, అది వేరే విషయం.
వేరే అవును
కానీ రైతు స్థాయిలో దీనికి ప్రాక్టికల్గా చేసి చూపించిన వాడు లేడు మన దగ్గర.
అవును
ఇది చెట్టు, ఇది ఇట్లా పెరిగిద్ది, దీనికి ఇంజెక్షన్ చేయాలి, ఇది కట్ చేసినప్పుడు ఇట్లా ఫామ్ అవుద్ది, దీన్ని కొనడానికి ఇలా ఆయిల్ కంటెంట్ అవుద్ది, దీంట్లో ఇంత సైంటిఫిక్ రీజన్ ఉంది అని చెప్పేటోడు రాలేదు ప్రాక్టికల్గా. దీన్ని మనం క్రాక్ చేయాలనే ఉద్దేశంతోనే అడిగిన వాళ్ళకి అంతర పంటగా రైతుల దగ్గర ఇప్పుడు ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి పామాయిల్ కొబ్బరి రైతుల దగ్గరికి వెళ్ళి బతిలాడి ప్లాంటేషన్ చేసుకుని చెప్పడానికి కారణం అదే. అడిగిన వాళ్ళకల్లా ఇవ్వకుండా ఉండకపోవడానికి కూడా కారణం అదే. ఎందుకంటే నేను మొక్కలు ఇచ్చాను ఎంటీ ల్యాండ్. ఇప్పుడు మొన్న ఒక ఆయన కడప నుంచి ఫోన్ చేశాడు, ఎంటీ ల్యాండ్ మొక్కలు ఇవ్వదండి కంపెనీ అని చెప్పాను. ఒకవేళ నేను ఇచ్చాను అనుకోండి, ఆయన మొక్కలు చంపేసుకున్నాను అనుకోండి, ఆయన నాకు ఫోన్ చేయాలి, నేను ఆయనకు ఫోన్ చేయాలి, ఆయన ఏమైందా నేను టెన్షన్ పడ, నాకు ఆ టెన్షన్ అవసరం లేదు. నా ఇంటెన్షన్ ఏంటి, ఈ రోజు రూపాయి కావాలా, పది సంవత్సరాలు ఆగి పది రూపాయలు కావాలంటే పది సంవత్సరాలు ఆగి నేను వంద రూపాయల కోసం ఇంకో పది సంవత్సరాలు నవ్వుతా. నా ఇంటెన్షన్ అది. ఇక్కడ ఏంది, రైతులు మొక్కలు వేస్తున్నారు పోతున్నారు తప్ప వుడ్డు తీయగలిగితే ఈ రోజు ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి. అప్పుడు రైతు హ్యాపీ, నేను హ్యాపీ.
అవును అవును
అసలు అది ఏమన్నా మనిషి అనుకుంటే జరగదేది ఏం లేదండి.
అవును
మనిషి అనుకుంటే ఏదైనా చేయగలడు. అంతరిక్షంలో అయితే పోతలేంగా మనం. భూమి మీద దీనికంటూ ఒక సబ్జెక్ట్ క్వశ్చన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్న ఉన్నప్పుడు సమాధానం ఖచ్చితంగా ఉంటుంది. అసలు సమాధానం భూమండలంలో ఎక్కడ ఉంది, దాన్ని వెతకగలగాలి, తిరగాలి, కష్టపడాలి, నిద్రలేని రాత్రులు గడపాలి, ఆకలిని రోజులు గడపాలి. అప్పుడైతే ఇంత పెద్ద సబ్జెక్ట్ మనం క్రాక్ చేయగలం. ఆ ఉద్దేశంతో నేనున్నాను. నేను అగ్రిమెంట్ ఇచ్చేది ఏంటంటే, రేపటి రోజున నాకు ఈ చెట్లన్నీ పది లక్షల మొక్కలు వేసుకున్న తర్వాత వాడోడో వచ్చి నేను కొంటా అని చెప్పి ఇంజక్షన్ చేసుకున్నప్పుడు ఎవడేం చెప్పలేమండి. మన క్యారెక్టర్ ఎవరి క్యారెక్టర్ అంటే చెప్పలేము.
అవును అవును అవును
నేను అనేటోని చెప్పాను, కేవలం పదివేల రూపాయలు చెట్టు కంటే గ్యారంటీ ఇన్కమ్ ముప్పై లక్షల రూపాయలు వస్తే సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు సింపుల్ ఇన్కమ్ ఉంటుంది నేను చెప్పాను. ఆడోడో వస్తాడు, ఆడొచ్చి ఏమంటాడు, ఏమంటే ప్రసాద్ అనే వ్యక్తి ఆడం కరవడు పదివేలు ఇస్తా అన్నారు, నేను పన్నెండు వేలు ఇస్తా, లేదంటే పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తా అంటాడు. పోవడానికి గ్యారంటీ అది ఒక చెట్టుకైతే ఓకే వెళ్ళాడు. అప్పుడు పదివేలు చెట్లు అన్నాడు, పదివేలు ఇంటూ ఐదు వేలు అన్నప్పుడు యాభై లక్షల దాకా అవుద్ది. అప్పుడు ఆతలో మనసు మారిపోవచ్చు. కొనటానికి అందరు ఉన్నారండి. ఇక్కడ మనం మెయిన్ క్వశ్చన్ ఏంటంటే కొనటానికి ఎవడైనా ఉన్నాడు, వుడ్డు తయారైతే వుడ్డు తయారడం అనేది మెయిన్ ఇంపార్టెంట్.
అవును
ఖచ్చితంగా బయర్స్ ఉన్నారు, బయర్స్ లేరు అనేటానికి లేదు, క్వశ్చనే లేదు దాంట్లో. వుడ్డు తయారు చేసినోడు గొప్ప, చెట్లు వేసినోడు గొప్ప కాదు, అమ్మినోడు గొప్ప కాదు, లోపల ఆడు తయారు చేసినోడు గొప్ప.
అదే ఇంతకుముందు ఈ ఇక్కడ అదే వుడ్డు తయారయ్యే లోపు జరిగే మ్యానిపులేషన్ బిజినెస్ ఉంది చూసారా, అక్కడ రైతు కుదేలు అవుతుంటాడు.
అవునండి,
ఏది మీరు అంటే మీరంటే ఒక ఇనాక్యులేషన్ ఒక సొల్యూషన్ చెప్పారు, బాగుంది, వెల్ అండ్ గుడ్, రైతులకి హ్యాపీ. ఇప్పటి వరకు జరిగింది ఏంటంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు, అస్సాం నుంచో కేరళ నుంచి వచ్చారు, వుడ్డు తయారయ్యే లోపలే చెట్టుకు ఐదు వేలు ఆరు వేల రూపాయలు ఇనాక్యులేషన్ ఇనాక్యులేషన్ చేయాలని చెప్పేసి రైతుల దగ్గర నుంచి వసూలు చేసిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి.
అవునండి,
సో మీరు చెప్పిన ప్రపోజల్ అయితే బాగుంది. అంటే మీరు మీరేమి రైతు దగ్గర వసూలు చేయట్లేదు, మీరు ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నారు, ఒక తెలుగు తెలుగు రైతులకి అనుకూలంగా మీరు మార్పు చేసుకున్నారు.
అవునండి, అవును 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 అవును.
ఇక్కడ ఈ డిస్కషన్ ఇదే ఏంటంటే మీ బాధ ఏంటంటే పెంచిన మొక్కల్ని వేరే వాడు వచ్చేసి తీసేసుకుంటే ఏంటనేది మీ బాధ.
ఇప్పుడు పద్దెనిమిది ఇంచులు చుట్టుకొలత రెడీ అయింది, ఇరవై నాలుగు ఇంచులు చుట్టుకొలత వచ్చింది, ఇంజక్షన్ చేసినాము, పద్దెనిమిది నెలల టైం ఉంటుంది దీనికి. ఇంజక్షన్ చేసాము, పద్దెనిమిది నెలల తర్వాత కట్ చేయాలి. ఈ పద్దెనిమిది నెలల్లో వేరే వాడు తీసుకుపోతాడని నా బాధ. ఎందుకంటే ఎంత కష్టపడి ఇంజక్షన్ డబ్బులు రూపాయి తీసుకోకుండా రైతు సైట్ మీద, సైట్ మీది, ల్యాండ్ మీది, మీ ఏరియా మీది, నేను ఎక్కడి నుంచో రావాలి, ఇంజక్షన్ చేయాలి, మీ సైట్ మీద పెట్టుబడి పెట్టాలి.
అవును,
ఒక చెట్టు నుంచి మీరు అన్నట్టు వరస్ట్లో వరస్ట్ మూడు వేల రూపాయలు అనుకుందామండి. మూడు వందల చెట్లు ఎకరానికి మూడు వందలు ఇంటూ ముప్పై మూడు వేల రూపాయలు చొప్పున తొమ్మిది లక్షల రూపాయలు రైతుకి ఎకరం మీద కంపెనీ పెట్టుబడి పెట్టాలి.
మీరు పెట్టుబడి పెడుతున్నారు. అవును.
పెట్టుబడి పెట్టాలి, పద్దెనిమిది నెలలు వెయిట్ చేయాలి. నా బాధ ఏంది, ఇనాక్యులేషన్ చేసిన తర్వాత వాడికన్నా అమ్ముతున్నామని నా బాధ.
సార్ కొన్ని ట్రస్టబుల్ విషయాలు ఎలా ఉంటాయంటే సార్, ఒక సర్టన్ టైం వరకు వెళ్ళగలం. ఇప్పుడు నేను ఒక పది లక్షలు తీసుకొని మీరు నాకు ఇచ్చారు, నేను రోడ్డు మీద వెళ్తున్నా, బ్యాంక్ అడిగి పంపించారు, వెళ్తున్నాను అని నమ్మకంతో నాకు ఇచ్చారు, నేను రోడ్డు మీద చచ్చిపోతే నా పది లక్షల పరిస్థితి ఏందని మీరు క్వశ్చన్ అడగ దానికి అర్థమే లేదు. అందుకే నేనేం చెప్తున్నట్టు అడిగిన వాళ్ళకల్లా మొక్కలు ఇవ్వకూడదు, రైతు అగరువుడ్ మీద డిపెండ్ అవ్వకూడదు. ఆయన పామాయిల్ ఉందో పామాయిల్ తీయాలి, కొబ్బరి ఉందో కొబ్బరి తీయాలి, అంతర పంటకు అగర్వుడ్ వేసుకోవాలి. దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకోకుండా అతనుకున్న ఖాళీ స్థలంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఖాళీ స్థలం పడి ఉంటుంది, ఏం ఉపయోగం లేదు, దాంట్లో చెట్లు వేయండి అనేది నా ఇంటెన్షన్. ఫస్ట్ నుంచి మీరు గమనించండి. తర్వాత ఇనాక్యులేషన్ ఎవరినో పట్టుకొని మనం రాలేదు. నేను అగ్రిమెంట్ ఇచ్చేది ఎందుకంటే లీగల్ అగ్రిమెంట్ ఇచ్చేది అంటే రేపు రోజున బయర్స్ వస్తారు, ఇనాక్యులేషన్ చేసిన తర్వాత దానికి అమ్ముకుని నా పరిస్థితి ఏంటి? ఇంత పెట్టుబడి పెట్టినా నేను లాస్ అవుతా కదా, కంపెనీ లాస్ అయిపోద్ది కదా, నన్ను నమ్మి పెట్టుబడి పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఇది విషయం.
సరే, ఇప్పటి వరకు ఉన్న ప్రాబ్లమ్ని మీరు సొల్యూషన్ తీసుకొని వచ్చారు, అది అది చాలా హ్యాపీ అది.
ఇంకోటి సార్, మీరు ఇంకా ఇంకా ఇంకొక పాయింట్ తీశారు ఇందాకలా, ఎవడో వచ్చాడు, ఎవరోడో నాలుగు వేలు ఐదు వేలు ఇంజక్షన్ చెట్లు రెడీ అయిన తర్వాత చెట్లు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు మొక్కలు అమ్ముతున్నారు. తర్వాత చెట్లు రెడీ అయిన తర్వాత మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చెట్లు ఇనాక్యులేషన్ అనేది వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళు రాబట్టే నాలాంటి వాడు బయటికి రావాల్సి వచ్చింది సార్. అందరూ వచ్చిన ఇనాక్యులేషన్ సక్సెస్ నాతో పని ఉండదు రైతులకి.
అదే
అది సమస్యని సార్ సమాజంతో ఒకవైపు వెళ్ళినప్పుడు అది ఎట్లా జరుగుతుందో చూసి దాని నుంచి మనం బయటకు వచ్చి ఆలోచిస్తే సరిపోద్ది, సింపుల్ సక్సెస్ అవ్వచ్చు మనిషి.
అదే అదే ప్రసాద్ గారు, స్టార్ట్ చేయడం అనేది మంచి ఇంటెన్షన్ స్టార్ట్ చేస్తాం, క్లోజింగ్ కూడా అంతే సక్సెస్ఫుల్ క్లోజ్ అయింది అనుకోండి, అందరూ హ్యాపీ.
అవునండి,
కంపెనీ పెట్టుకున్నందుకు, ఎంత ఎస్టాబ్లిష్మెంట్ పెట్టుకున్నందుకు, ఎంత పెట్టుబడి పెడితే మీరు హ్యాపీ, పెంచుకున్నందుకు రైతు హ్యాపీ.
ఖచ్చితంగా.
అంతర పంటగా పది సంవత్సరాలకు ముప్పై లక్షల రూపాయలు వస్తున్నట్టు సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు ఎకరానికి ఆదాయం రావడం అంటే చాలా మంచి విషయం అది.
అంటే చిన్న విషయం కాదు, చిన్న విషయం, మంచి విషయం. అవును,
కానీ దాన్ని చాలా చాలా సక్సెస్ఫుల్గా పట్టుకురావడం అనేది ఇది.
సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళాలి. ఎస్ సక్సెస్
సో బాగుంది, మీరు చెప్పిన ప్రపోజల్ బాగుంది. మీ ఎండ్ సే ఎండ్ పాయింట్లో కూడా మీరు సేల్ చేసే ఐడియా మీకు ఉంది కాబట్టి ఆల్రెడీ.
సార్. నా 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 సార్ నేను వచ్చింది అసలు సేలింగ్ పాయింట్ నుంచి. నేను బయ్యరు, నేను ఫస్ట్ ఇక్కడి నుంచి రూట్ నుంచి వెళ్ళలేదు, చెట్లు వేయాలి ఇనాక్యులేషన్ చేయాలి అట్లా రాలేదు. నేను రివర్స్లో వచ్చా. అసలు భయం కానించి నేను రివర్స్లో వచ్చా. ఎన్ని రోజులైనా వీళ్ళతో అస్సాం వాళ్ళతో పడతాం బాధలు. ఇప్పుడు నా ఏజ్ సార్ చాలా చిన్న ఏజ్, ట్వంటీ ఎయిట్ ఇయర్స్. నిజంగా యాభై అరవై సంవత్సరాలు అంటే తిరగలేను, కష్టపడలేను, మా అంటే పది సంవత్సరాల తర్వాత పోతున్నాను కాదు. ఇది పది సంవత్సరాలు నేను గట్టి కష్టపడితే ట్వంటీ టు థర్టీ సార్ మనిషి నిజంగా కష్టపడాల్సిన వయసు. నాకున్న ఇంటెన్షన్ ఏంటంటే నేను ఎంత హార్డ్ వర్క్ అంటే అంత హార్డ్ వర్క్ అనేది సిద్ధంగా ఉన్నా నేను. నాకంటూ క్లారిటీ ఉంది. కోటి రూపాయలు టార్గెట్ పెట్టుకొని పనిచేసిన వాళ్ళు ఎంతో కష్టాలు పడుతున్నారు. నేను దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు నా కంపెనీ తీసుకెళ్ళాలని కష్టపడతాను నేను. దానికి ఏదో మొక్కలు అమ్ముకొని పోవాలంటే నేను నాలుగు సంవత్సరాల క్రితం వెళ్ళిపోవాలి, ఇన్ని దేశాలు తిరగాల్సిన పని లేదు. ఇనాక్యులేషన్ నేను కొడితే ఇనాక్యులేషన్ the best inoculation నాది, నా ఇనాక్యులేషన్ నుంచి గ్యారంటీడ్ ఇన్కమ్ వస్తుంది అని చెప్పగలిగితే ఇండియాలో ఎవడు కూడా లేడు. నేను చేసే దాంట్లో ఇది ఇది ప్రసాద్ నువ్వు ఇది తప్పు అనడానికి లేదు. ఇందరు చూపించడం వేలే చూపించడానికి ఇనాక్యులేషన్ ప్రోగ్రామ్ ఉంది. ఇనాక్యులేషన్ అనే ప్రోగ్రామ్ రైతు రూపాయి దగ్గర తీసుకోకుండా మనమే చేయాలి. అప్పుడు నా భయం నాకు ఉంటుంది, నాకు క్లారిటీ ఉంటుంది. అసలు ఇనాక్యులేషన్ మీద డబ్బు రూపాయి పెట్టకూడదు, రైతు కేవలం అంతర్ పంటగా చెట్టేయాలో వదిలేయాలి.
అది మంచి పాయింట్ అది.
అసలు దీని మీద డబ్బు పెట్టడం, దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం. ఇంకో విషయం చెప్పాలంటే రైతుకి మూడు సంవత్సరాల నుంచి సైడ్ బ్రాంచ్లు వస్తాయండి. ఇప్పుడు మీ సైడ్ బ్రాంచ్ వచ్చే చెట్టుకి ఆ సైడ్ బ్రాంచ్లు కూడా కంపెనీ కట్ చేసుకొని పోద్ది. నాకు సైడ్ బ్రాంచ్తో పని ఉంది, దాని నుంచి టీ ఎక్స్ట్రాక్ట్ చేయాలి, దాని నుంచి ఎక్స్పెరిమెంట్ చేయాలి. రైతుకి ఎప్పుడు పెట్టుబడి అవుతుందో, ఒకటి మొక్కప్పుడు ప్లాంటేషన్ అవుతుంది, రెండు సైడ్ బ్రాంచ్ కట్ చేసినప్పుడు అవుతుంది, మూడు ఇనాక్యులేషన్ అవుట్ అవుతుంది.
సైడ్ బ్రాంచ్ కట్ చేయడం అంటే కూలోళ్ళు పెట్టాలి, తీసుకురావాలి, వాళ్ళకి పేమెంట్లు చేయాలి, ఇదంతా ఉంటుంది. దాన్ని ఎలా మనం రైతు దగ్గర నుంచి రిమూవ్ చేయాలి, ఆ అమౌంట్ కూడా తీసేయడానికి కారణం ఏంటంటే సైడ్ బ్రాంచ్లు కంపెనీ టీం పంపిస్తుంది. సైడ్ బ్రాంచ్ కట్ చేసుకుని పోద్ది, ఎలా కట్ చేయాలి అంత కట్ చేసుకుని పోద్ది, ఆకులు తీసుకొని పోద్ది. దాని నుంచి వచ్చే ఎక్స్ట్రా కాదు కోట్లు వచ్చే ఆదాయం ఉండదు. రైతుకు బడ్డీని తగ్గించుకోవడం కోసం ఈ ప్లాన్ చేయడం జరుగుతుంది. దాని టీ ఎక్స్ట్రా అవుతుంది. ఇంకోటి అంటే డొమెస్టిక్ మార్కెట్ అండి. మీకు ఆ విషయం ఆరేష్ ఇంత పెద్ద క్వాంటిటీ వచ్చినప్పుడు ఎలా అమ్మవచ్చు మీకు క్వశ్చన్ రావచ్చు. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే పదిహేను లక్షల మొక్కలతో మేము ఆపేస్తామని నేను చెప్పే కదా. పదిహేను లక్షల మొక్కలు అనేది మాకు వచ్చే క్వాంటిటీకి డొమెస్టిక్ మార్కెట్ మనం అనుకుంటాం నూట నలభై నాలుగు కోట్ల జనాభా మంది. ఈ నూట నలభై కోట్ల జనాభా ఈ ప్రపంచంలో వుడ్ బిజినెస్ తగ్గొచ్చు, ఏ బిజినెస్ మనిషి బతుకున్న వాళ్ళు కాస్మెటిక్స్ రంగానికి, ఆయుర్వేదానికి, మెడిసిన్ రంగానికి అనేది మనిషి చచ్చిపోయినప్పుడే ఇది చచ్చిపోతాయి. ఇది కాస్మెటిక్ పంట, వుడ్ పంట కాదు ఇది. వుడ్ అయితే నీకు ప్రత్యామ్నాయ మార్గాలు డబ్ల్యూపీవీసీ, యూపీవీసీ, ఆపీవీసీ, ఈపీవీసీలు అన్నీ వచ్చాయి.
అవును.
ఇప్పుడు చెదలు పట్టదు, వాటర్ పట్ట ఏం కాదనే ఉద్దేశంతో చాలా మంది రైతు తెచ్చుకున్న గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తుంది చెట్లు కాపాడడం కోసం. ఇది కాస్మెటిక్ పంట, మనిషి ఉన్న రోజులు ఉంటుంది. మనం ఎందుకు ఇక్కడ లోకల్గా మార్కెట్ చేసుకోకూడదు? ఇప్పుడు ఏం చేస్తుంది ఈ వుడ్, ఏం చేస్తుంది? దుబాయ్ వెళ్తుంది, దుబాయ్లో పర్ఫ్యూమ్ తయారవుతుంది. ఎక్కడికి వస్తుంది తిరిగి? మళ్ళీ ఇండియాకి వస్తుంది. ఇక్కడి నుంచి పోయి రా మెటీరియల్ ఇండియాకి రెడీ అవ్వడం ఏంటి? అది మనం తయారు చేయలేమా? ఇప్పుడు వాడు వాడు వాడుకున్న ఆలోచన శక్తి మనకు లేదా? అందరు పుట్టినట్టే మనం పుట్టాం కదా, మనకు అంత నాలెడ్జ్ లేకపోవడం, మన అవతలోడు తెలియగలడుకున్న ప్రతిసారి మనం తెలివి తక్కువలో మనకు అనిపిస్తూ ఉంటాం. ఆ ఉద్దేశంతో ప్రొడక్ట్ మన దగ్గరే తయారు చేయాలి. అస్సాం నుంచి ఎక్కడో దుబాయ్ నుంచి తీసుకురావడం, లండన్ నుంచి తీసుకోవడం, గుస్సి లాంటి పర్ఫ్యూమ్ ఉన్నాయి, ఈ మెటీరియల్తో తయారవుద్ది గుస్సి. అదెంత నాలుగు వేల ఐదు వందల రూపాయలు పర్ బాటిల్ టెన్ ఎంఎల్. ఇక్కడి నుంచి తయారవడానికి ఇక్కడి నుంచి మెటీరియల్ వెళ్ళి అక్కడ తయారయ్యి మళ్ళీ ఇంటికి నాలుగు వేల ఐదు వందలు రావాలి. అసలు అక్కడ తయారు చేస్తే ఎంత? వెయ్యి రూపాయలతో అయిపోతుంది. నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే డొమెస్టిక్ మార్కెట్ క్రియేట్ చేయాలి. దీనికి ఎక్స్పోర్ట్ చేస్తూనే నా డొమెస్టిక్ మార్కెట్ నా భారతదేశం ప్రజలకి నేనెందుకు కాస్మెటిక్స్ పంట ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో పుట్టుకొచ్చిన ఇవ్వండి సార్. ఇది చైన్ లింక్ సార్. చెట్లు ఇవ్వడంతో వదిలేసే సమస్య. నాకు నర్సరీ లేదు, నేను మొక్కలు ఎక్కడైనా తీసుకొని చెప్తా. మొక్కలు ప్రసాద్ అనే వ్యక్తి ఇస్తాడు, మొక్కలు అమ్ముకోవడానికి ఇనాక్యులేషన్ చెప్తాడు, స్టోరీ చెప్తాను, ఇది కాదు సమస్య. మొక్కలు ఎక్కడైనా తీసుకోండి, ఎక్కడైనా పెంచుకోండి, ఇనాక్యులేషన్ ఏం చేస్తా నాకు గ్యారంటీ నాకు ఇవ్వండి.
అంటే ఆల్రెడీ ఆల్రెడీ ఇప్పుడున్న వేసిన పంటలు కూడా మీరు ఇనాక్యులేషన్ చేయగలరు.
ఇనాక్యులేషన్ చేయడం సిద్ధంగా ఉన్నా నేను, నాకు అగ్రిమెంట్ ఇస్తే సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే సార్ నేను చాలా భారీ ఎత్తున పెట్టుబడి పెడుతున్నా, నేను నాకు ఇన్వెస్టర్లు ఉన్నారు, ఏసు నుంచి నేను పెట్టుకోగలుగుతాను. నేను అంత ఇన్వెస్ట్మెంట్ మీ సైట్ మీద పెట్టినప్పుడు నాకు గ్యారంటీ ఏంటి? నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా నాది ఏంటి, నా మోన్ మోటో వల్ల ఇనాక్యులేషన్ చేయాలి, చెట్టు కట్ చేయాలి, ఆయిల్ తీయాలి, అమ్మాలి, ఇది నా ఇంటెన్షన్. చెట్లు వేయాలి, మొక్కలు వేయాలి. ఇప్పటి వరకు ఇనాక్యులేషన్ చెట్టు చెట్లు కొంటాను అగ్రిమెంట్లు ఇస్తాను, తిరిగేటోడు ప్రతి ఒక్కడు కూడా చెట్లు నా దగ్గరే తీసుకోండి అని చెప్తాడు. నేను అట్లా చెప్పను, నాకు అవసరమే లేదు. ఎవరి దగ్గర చెట్లు ఉంటే, ఎవరి దగ్గర చెప్పు ఉంటే నాకు చెప్పండి, నేను కొంటాను, ఇనాక్యులేషన్ నేను చేస్తాను. ఇరవై నాలుగు ఇంచులు చుట్టుకొలత నాకు కావాలి. నేను ఇదే నాకు ఇనాక్యులేషన్ సక్సెస్ అయింది అంటే మీరు త్రిపుర వెళ్ళొచ్చు, అస్సాం వెళ్ళొచ్చు, అక్కడ చేసుకోవచ్చు కానొచ్చు. కానీ అంతా సక్సెస్ అయ్యి అంతా చేసిన తర్వాత వాడు నన్ను అక్కడి నుంచి ఎలా కొడితే నా పరిస్థితి ఏంటి? నా ప్రాంతం, నా ఏరియా, నా అంతర పంటగా నా రైతులకు ఇచ్చుకుంటే నా రైతులు బాగుపడతారు. నేనెందుకు నా టెక్నాలజీ ఇంత కష్టపడి నేర్చుకుని వాడోడుకో ఎందుకు ఇవ్వాలనేది నా ఇంటెన్షన్.
కానీ ఇక్కడ మీ సపోర్ట్ ఎలా ఉంది మన తెలుగు రైతుల దగ్గర నుంచి?
తెలుగు రైతులు పర్ఫెక్ట్గా అండి. ఇప్పుడు వేసిన పామాయిల్ రైతులు ముందుకు వస్తున్నారు. అక్కడ అక్కడి నుంచి కొంచెం మనం ముందుకు వస్తే తిరువూరు దాటిన తర్వాత ఇక్కడికి వెళ్తే ఇక్కడ నుంచి పామాయిల్ బేట్లు ఉన్నాయి.
పామాయిల్ బెల్ట్లు ఎక్కడైతే స్టార్ట్ అయితే అక్కడి నుంచి రైతులందరూ ఇంట్రెస్ట్ అండి. రైతు ఒకటే ఆలోచిస్తారండి, అగర్వుడ్ ప్లాంటేషన్ చేయాలంటే నేను సపరేట్ ల్యాండ్ కొంటలేను, సపరేట్ ల్యాండ్ బాగు చేస్తలేను, సపరేట్ బోర్ వేస్తలేను, సపరేట్ మనిషిని పెడతలేను, సపరేట్ డ్రిప్ వేస్తలేను. ఖాళీగా ఉన్న స్థలంలో అగర్వుడ్ అనేది వేస్తాను, మూడు వందల మొక్కలు వేసుకుంటే అయిపోతుంది.
ఉమ్.
అంత మించి నేను అడిషనల్గా ఏం అడుగుతలేను కదా. దీనికి ప్రత్యామ్నాయం చూసుకుంటే ఇక్కడ అగర్వుడ్ చెట్లు ఉన్నాయండి, ఆ పక్కనే శ్రీగంధం చెట్లు ఉన్నాయి, కనబడుతున్న చెట్లు శ్రీగంధం చెట్లు.
అవును. ఉమ్. ఉమ్.
ఈ చెట్టు ఆ చెట్టు ఒక్కసారి వేసిన చెట్టే.
ఉమ్.
శ్రీగంధం రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. రియల్ ఎస్టేట్లో చెప్తారు పదిహేను ఇరవై సంవత్సరాలు అన్నీ ఉత్తమం అట్లా అన్నీ అంత వస్తుంది, అవన్నీ స్టోరీ అంత వస్తుంది, ఎవడు కనబడ్డ తర్వాత పదిహేడు సంవత్సరాలు ఇరవై ఆడ ఆడ శ్రీగంధం చెట్టు ఉంది.
పన్నెండు సంవత్సరాలకి మ్యాక్స్ వచ్చేస్తున్నారు. ఉమ్. అది ఇప్పుడు మీరు అన్నారు ఎవరు కనపడని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు దాకా మీతో మాట్లాడింది.
నేను చెప్తాను, అదే నేను అదే చెప్తానండి.
ఉమ్.
పన్నెండు సంవత్సరాల శ్రీగంధం చెట్టు మీకు ప్రాక్టికల్ చూపిస్తాను. ఇక్కడ ఈ చెట్టుతో పాటు ఆ చెట్టు వేసాను నేను శ్రీగంధం చెట్టు ఎగ్జాంపుల్గా.
ఉమ్.
అక్కడ శ్రీగంధం చెట్టు రావడానికి ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. అది కూడా సరైన సపోర్ట్ ప్లాంట్ ఉంటే, ఏది ఐదు సంవత్సరాలకి సరైన సపోర్ట్ ప్లాంట్ రావాలి.
ఉమ్. ఉమ్.
జనరల్ శ్రీగంధం మొక్క ఏంది, స్టార్టింగ్ ఏదో కంది మొక్క వేస్తారు, రెండు మూడు సంవత్సరాలు ఉంటుంది, బాగా ఎగురు ఎగురు వస్తుంది, చూడడానికి బాగుంటుంది, ఓకే మన శ్రీగంధం సక్సెస్ అయిపోయింది, పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కోటీశ్వరులు అయిపోతున్నాం అని ఫీలింగ్లో ఉంటారు.
ఉమ్.
జనరల్గా ఏంటి శ్రీగంధం ఆడుడు చావ తయారయ్యేది ఐదు సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యింది.
ఉమ్.
అప్పుడు నీ సరైన ప్లాంట్ సపోర్ట్ ప్లాంట్ ఇస్తే అప్పుడు సరైన ప్లాంట్ ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. అప్పటికి ఐదు సంవత్సరాల తర్వాత సరైన సపోర్ట్ ప్లాంట్ కావాలి.
ఐదు సంవత్సరాల తర్వాత సపోర్ట్ ప్లాంట్
తర్వాత వేసే కంది మొక్కలు గింది మొక్కలు అనేది ప్రత్యామ్నాయం అప్పటి వరకే. అది మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాల వరకే.
మూడు సంవత్సరాల వరకే.
కంది సంవత్సరం కంది మొక్క ఎన్ని సంవత్సరాలు బతికింది సార్ అసలు?
ఉమ్.
రెండు మూడు సంవత్సరాలు బతికింది అనుకో నాటేసుకుంటే తర్వాత ఏంటి పరిస్థితి ఏంటి? శ్రీగంధం మొక్క బుక్లలో చెప్తారు, సైంటిస్ట్ చెప్తాడు, అయ్యా బాబు సపోర్ట్ ప్లాంట్ కావాలి, అప్పుడు సపోర్ట్ ప్లాంట్ సరైన సపోర్ట్ ప్లాంట్ ఇస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు పట్టిద్దని సైంటిస్టే చెప్తాడు.
ఉమ్. ఉమ్.
ఎవరు? మైసూర్ సైంటిస్ట్ చెప్పారు, సైంటిస్ట్ సుందరరాజన్ గారిని కలిసిన నేను అక్కడ.
ఉమ్.
ఇప్పుడు అగర్వుడ్ విషయానికి వచ్చినట్టయితే దాంతోపాటు అది సపరేట్ ల్యాండ్ కావాలి, అంతర్ పంటగా వేస్తున్నాం, అది పెరగడానికి సమయం పడుతుంది.
ఉమ్.
ఇక్కడ పెరిగి చూపిస్తున్నా నేను, ప్రాక్టికల్ చూపిస్తున్నా.
ఉమ్.
ఐదు సంవత్సరాలు పెరిగింది కానీ పది సంవత్సరాలు చెప్తున్నా నేను.
రెండు సేమ్ సేమ్ టైంలో వేసింది ఇదంతా.
సేమ్ టైంలో వేసాము, అది సమయం ఎక్కువ పడుతుంది, ఇది సమయం ఇది కూడా పట్టొచ్చు.
ఉమ్.
కానీ మీరు అడిగే క్వశ్చన్ వచ్చినట్టయితే ఇక్కడ పెరిగిన చెట్టు ఉంది, ఐదు సంవత్సరాలు పెరిగింది, అయినా నేను పది సంవత్సరాలు చెప్తున్నా.
అది ఆరు అంగుళాలు కూడా రాలేదు కదా.
రాలే చెట్లు తీసేసాం కూడా, వాటిని తీసేసాం కూడా.
ఓకే ఓకే.
రైతుకి నేను చెప్పేది ఏంటంటే మీ ల్యాండ్ని, ఖాళీగా ఉన్న ల్యాండ్ని అంతర పంటగా ఇప్పుడు పక్కన చూసుకోండి సార్, కొబ్బరి వేశారు, దాంట్లో కోకో వేశారు, దాంట్లో ఒక్క వేశారు, కొద్దిపాటి స్థలంలో అగర్వుడ్ వేసుకోని చెప్పిన. అక్కడ రైతు అగర్వుడ్ కోసం అడిషనల్గా ఏమైనా ఖర్చు పెడుతున్నాడా?
ఉమ్.
ఆయన కోకో తీసుకుంటున్నాడు, కొబ్బరి తీసుకుంటున్నాడు, ఒక్క తీసుకుంటున్నాడు, కొద్దిపాటి స్థలంలో అగర్వుడ్ వేసుకొని చెప్తున్నా. దీంట్లో అతని నుంచి ఆయన పది సంవత్సరాలు అగర్వుడ్ కోసం వెయిట్ చేసినందుకు ఆయన సింగిల్ రూపాయి సింగిల్ ఇన్వెస్ట్మెంట్ కూడా దాని మీద ఏం జరగదు. అతనికి వేసినప్పుడు దానికి వేసినప్పుడు పిరికెట్ దీనికి ఒక ఎరువు వేస్తాడు, అయిపోద్ది. ఇక్కడ ఏంటి సమస్య ఏంటి? ఇప్పుడు ఇనాక్యులేషన్ ప్రాజెక్ట్, ఇనాక్యులేషన్ నేను అగ్రిమెంట్ ఇస్తా అంటున్నా కదా.
సరే, ఇప్పుడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు తోటలు ఉన్నాయి, ప- పెద్ద పామాయిల్ తోటలు లాంటివి, వాటిలో కూడా వేసుకోవచ్చా ఇప్పుడు దీన్ని?
పామాయిల్లో అగర్వుడ్ వేయాలి అంటే ఐదు సంవత్సరాల పామాయిల్ నుండి ఇరవై రెండు సంవత్సరాల పామాయిల్ వరకు వేసుకోవాలి, ఈ మధ్య గ్యాప్లోనే వేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఐదు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల పామాయిల్ తోటలో నుండి ఇరవై సంవత్సరాల వరకు. ఎందుకంటే సార్ పామాయిల్ ఇరవై రెండు సంవత్సరాల పామాయిల్లో ఒకవేళ ఇరవై ఐదు సంవత్సరాల పామాయిల్ వేసిలో అగర్వుడ్ వేసాడండి, అతను అలా ఉంచుకుంటే ఓకే.
ఉమ్.
రేపటి రోజున ఆ కో ఇప్పుడు మనకి జనరల్ ఏంటంటే పామాయిల్ కట్ చేస్తారు, పామాయిల్ ఏంటంటే డమేలు అని అగర్వుడ్ మీద పడిపోద్ది.
ఉమ్. ఉమ్.
జనరల్గా ఎరగబోయే విషయం, కానీ అతను రీప్లాంటేషన్ చేసుకోవడానికి ఇదంతా కొంచెం ఇబ్బంది కదా.
ఉమ్.
రైతుకు అన్ని రకాలుగా అగర్వుడ్ గురించి డిస్టర్బ్ కాకుండా ఉంటేనే అగర్వుడ్ ఇస్తామండి.
ఉమ్.
అండ్ డిస్టర్బ్ అయ్యే పార్ట్ వన్ పర్సెంట్ ఉన్నా ఒక్క వన్ పర్సెంట్ కూడా అగర్వుడ్ ఇవ్వను ఒకటి. రెండోది, ఇప్పుడు అగర్వుడ్ ఇక్కడ ఉందండి, ఇక్కడ కొబ్బరి ఉంది. ఇంత పక్క తోటలో నుంచి ఎంత అయితే క్రాప్ వచ్చిందో దీంట్లో నుంచి అంతే క్రాప్ వస్తుంది. ఎందుకు అంటే పబ్ కొబ్బరి కానీ పామాయిల్ వేరు కానీ పైన ఐదు ఫీట్ల లోతులో ఇరవై ఐదు ఫీట్ల విస్తీర్ణంలో విచ్చుంటాయి దాని వేర్లు.
వదిలేండి.
అగర్వుడ్ వేరు స్ట్రైట్గా పైకి వెళ్ళి స్ట్రైట్ కిందికి వెళ్ళిపోద్ది.
ఓ ఉమ్.
అసలు పక్క చెట్టుకి దీనికి సంబంధమే లేదు. పక్క ల్యాండ్ని ఖాళీ స్థలాన్ని వాడుకుంటుంది, ఖాళీ కింద ఉన్న భూమిని వాడుకుంటుంది అగర్వుడ్.
ఆ రెండు వ్యతిరేక జాతులు కాబట్టి, అంటే వేరే వేరే జాతులు కాబట్టి గ్రోత్ కూడా బాగుంటాయి, ఇబ్బంది ఉండదు.
అవునండి, గ్రోత్ కూడా బాగుంటుంది. దీన్ని ఇరిసినా ఏం కాదు, గాలి దుమ్ములు వచ్చినా ఏం కాదు.
ఉమ్. ఉమ్.
రౌండ్గా మీకు బెండ్ చేసి చూపిస్తాను ఒక చెట్టుని.
ఉమ్.
రౌండ్గా ఇప్పుడు పామాయిల్ గల్ల కొడతా ఉన్నా డబేలు పడిపోతుంది పామాయిల్ గల్లు.
అవును అవును.
పడిపోయినప్పుడు దీని మీద చక్కగా చేసి చక్కగా అయిపోద్ది.
ఉమ్.
మీరు ఇందాక విజువల్ విజువల్ తీసుకున్నారు, అక్కడ కంప్లీట్ రబ్బర్ మొక్కలాగా తీసి ఉంచేస్తే అయిపోద్ది.
ఉమ్. ఉమ్.
ఇది విషయం. రైతుకి ఎంత చెప్పాలో అంత డేటా ఇచ్చేసినండి. దీని సబ్జెక్టు ఫస్ట్ ఒకరికి చెప్పాలంటే నాకు సబ్జెక్ట్ ఉండాలి. అది కూడా నేనేదో అస్సాం పోయొచ్చో లేదా త్రిపుర పోయొచ్చో కర్ణాటక పోయొచ్చో నాకు ఇంత తెలి తెలిసిందే ప్రపంచం పెద్ద, నాకు తెలిసి అత్యంత ప్రమ ప్రపంచంలో అత్యంత మూర్ఖుడు అంటే నాకు అంత తెలిసినట్టుడే.
ఉమ్.
ఎక్కడదా తెలిసి వచ్చి నేను ఆగిపోలేదు, అస్సాంతో ఆగిపోలేదు, త్రిపురతో ఆగిపోలేదు, కర్ణాటకతో ఆగిపోలేదు, ఏదో మలేషియా పోయొచ్చి ఆగిపోలేదు. అసలు ఈ ప్రపంచంలో అగర్వుడ్ మీద ఎన్ని దేశాలు రీసెర్చ్ చేస్తున్నాయి, అన్ని దేశాలు తిరిగి రావాలి.
ఉమ్. ఉమ్.
అన్ని దేశాలు పోయి ఎవడో ఒకడు తగులుతాడు, ఆడి దగ్గర ఇనాక్యులేషన్ నా దగ్గర సక్సెస్ అవుతుంది, లేదంటూ ఉండదండి. అది నేను కొడితే నా లైఫ్ సెట్ అయితే కొన్ని వందల మంది రైతులు బాగుపడతారు, నేను బాగుపడతాను, నా కింద టీవీ బాగుపడుద్ది, ప్రొడక్ట్ బయటకు వస్తే ప్రొడక్ట్ వల్ల కొన్ని వందల కుటుంబాలు బాగుపడతాయి. నేను ఒక్కనే బతకాలంటే ఐదు వందల ఆరు వందల కోట్లు అవసరం లేదు, నేను ఎట్లయినా కష్టపడి బతకగలుగుతాను. ఇది సార్ విషయం. నా ఇంటెన్షన్తో కష్టపడతాను.
జనరల్గా జనరల్గా ఇంటర్వ్యూ అంటే ఎవరైనా సరే చిన్నగా నుంచి పైకి వెళ్తారు, మనం పైనుంచి కిందకు వస్తున్నాం. అసలు ఎలాంటి నేలలు అనుకూలం చెప్పండి అగరబట్టి?
లేలే సార్, మీరు అగర్వుడ్ గురించి మాట్లాడితే నేను రెండు రోజులు నాన్ స్టాప్ మాట్లాడిన ఆనందం కూడా మాట్లాడతాను. నేను అంత కష్టపడ్డా నేను.
రైతుల పాయింట్ రైతుల పాయింట్ ఆఫ్ వ్యూ నేను అంతే మాట్లాడతా. యా.
నేను మీరు మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఎంత కష్టపడ్డా ఏం చేసినా నాకు తెలుసు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అంత హార్డ్ వర్క్ చేశాను కాబట్టి ఈరోజు ధైర్యంగా నేను అగ్రిమెంట్, లీగల్ అగ్రిమెంట్ అంటే చిన్న విషయం కాదు అది.
ఉమ్.
రేపటి రోజున నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు భయం ఉంటుంది. చెట్లు అగర్వుడ్ చెట్లు అసలు ఇక్కడ పెరుగుతున్న సంగతి ఒకటికి సరిగ్గా తెలియదు.
అవును
రేపు తెలిస్తే పరిస్థితి ఏంది నాది?
అవును.
ఈ లోపల నేను అగ్రిమెంట్లు రైతుల దగ్గర తీసుకోవాలి, నేను ఉంచుకోవాలని నా భయం.
ఉమ్.
రైతులకి ఏమంటే దేవుడు కొంటాడని భయం. తెలిసిన తర్వాత ఎప్పుడైనా అంత సింపుల్ అనిపిస్తుంది.
ఉమ్.
ఇది సార్.
ఎలాంటి సాయిల్స్ అనుకూలంగా ఉంటాయండి అగరవుడ్ పె- పెరగడానికి?
సార్ దీనికి అన్ని రకాల సాయిల్స్ అనుకూలమే. palm oil బ్లాక్ చెప్తా, అన్ని రకాల సాయిల్స్ అనుకూలమే.
Black cotton soils కూడా.
నల్ల రేగడి కానీ సౌడు నేలలు కానీ అనుకూలం కాదు.
ఉమ్.
దీనికి పాస్పరస్ ఎక్కువ కావాలి అగర్వుడ్ చెట్టుకి.
ఉమ్.
ఎంత పాస్పరస్ నేలలో ఉంటే అంత తొందరగా, అంటే మన తెలుగులో భాస్వరం అంటారు, ఆ భాస్వరం ఉన్న నేలలో చాలా అనుకూలం.
ఉమ్. ఉమ్.
భాస్వరం ఎక్కువ ఉంటే అంత తొందరగా పెరుగుతుంది చెట్టు. Simple logic sir.
okay. So అప్పుడు బా ఎర్ర నేలల్లో వాటిలో అయితే వేసుకోవచ్చు. మీరు అంటున్నట్టు ఇప్పుడు
ఎర్ర నేల ఎర్ర ఎర్ర నేలలో ఉంటే మాత్రం అగర్వుడ్ బ్రహ్మాండంగా వస్తుంది, అసలు నో డౌట్. దాంట్లో సాయిల్ టెస్ట్ కూడా అవసరం లేదు, రెడ్ సాయిల్.
సో ఇందాక మీరు చెప్పిన చెప్పినట్టు సైడ్ కొమ్మ బ్రాంచెస్ కూడా మీరే కట్ చేసుకుని వెళ్తారు కంపెనీ నుంచి అని చెప్పేసి అంటున్నారు.
అవునండి అవునండి, చేస్తున్నాం అండి, ఎక్స్పెరిమెంట్ జరుగుతుంది.
ఆ లీవ్స్ నుంచి టీ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నా అని చెప్పారు. సో దాని నుంచి ఏమన్నా రైతులకి అమౌంట్ షేర్ చేసే ఆలోచన ఉందా?
రైతుకి అమౌంట్ రావాలి అంటే చెట్టు ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చి ఉండాలి. ఎందుకంటే హీల్డింగ్ ఎక్కువ వస్తుంది. హీల్డింగ్ ఎక్కువ వచ్చి కొట్టు తీసుకుని పోయిన క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కాబట్టి దాని కిలోలో వెయిట్ చూడడానికో లేకపోతే రైతుకు డబ్బులు ఇవ్వడానికో అవకాశం ఉంటుంది. ఎనిమిది సంవత్సరాలు చెట్టే కట్ చేసేస్తున్నాం. ఒకవేళ రైతు కనుక నాకు ఇప్పుడు డబ్బులు అవసరం లేదు, నేను చెట్లు ఉంచుకుంటాను, పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత కట్ చేసుకుంటాను అనుకుంటే అప్పుడు లీవ్కి డబ్బులు ఇస్తాం ఎనిమిది సంవత్సరాల తర్వాత. ఈ గ్యాప్లో ఏదైతే మూడు సంవత్సరాల నుంచి సైడ్ బ్రాంచ్ కట్ చేస్తున్నామో అది కంపెనీ బండి రావడానికి, కూలోళ్ళు కట్ చేసినందుకు, తీసుకెళ్ళినందుకు దానికి దానికి సరిపోద్ది. రైతుకి ఇచ్చే స్థాయికి రావాలంటే చెట్టు ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చి ఉండాలి.
ఎన్ని ఎన్ని సంవత్సరాల మీరైతే కట్టే కట్ చేసేసుకున్న డబ్బులు చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా.
ఈ గ్యాప్లో కట్ చేస్తాం, ఈ గ్యాప్లో కట్ చేస్తాం. రైతుకు మాకు ఆకుల నుంచి కూడా డబ్బులు రావాలంటే మాత్రం చెట్టు ఎనిమిది సంవత్సరాల వయసు ఎదుగుంటే అప్పుడు ఆకులు ఎక్కువ వస్తాయి కాబట్టి రైతుకి ఇచ్చేంత ఆదాయం వస్తుంది.
సో ఇనాకులేషన్ జరిగిన తర్వాత పద్దెనిమిది నెలల్లోనో లేదా రెండు సంవత్సరాల్లో కట్ చేయకపోతే చెట్టుకు వచ్చే ఇబ్బంది ఏమైనా ఉందా?
చెట్టుకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. చెట్టు ఇరవై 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 నెలల నుంచి ఇరవై నాలుగు నెలల చెట్టు కట్ చేయబోతే ఇంకొక ఇంకొక ఐదారు నెలలు, ఇంకొక ఆరు నెలలు, వన్ ఇయర్ ఆగి చెట్టు రీహీల్ అయిపోద్ది.
ఎన్ని సంవత్సరాలు?
మా టైం ఏంటి, ఇనాక్యులేషన్ టైం ఏంటి, చెట్టు ఇంజెక్షన్ చేసిన తర్వాత ఇరవై నెలల్లో కట్ చేయాలి, మేము కట్ చేయాలి. ఎందుకంటే అది రెడీ అయి ఉంటుంది. అప్పుడు తినుకుంటా పోయేది ఏమైందంటే చెట్టు ఊరుతూ ఉంటుంది కదా, అప్పుడు రీహీల్ అవుతూ ఉంటుంది.
ఓహో.
మా సమయం ఏంది, ఎక్కడైతే ఎడ్జికి పోయి అవుతుందో, క్లైమాక్స్ పోయి అవుతుందో, ఎక్కడైతే ఆగి ఆగిపోతుందో ఇరవై నెలలకి అక్కడ కట్ చేయాలి. మేము కట్ చేయకపోతే ఏమైందంటే అది రీహీల్ అవుతూ ఉంటుంది మళ్ళీ వెనక్కి.
ఓకే.
అది చాలా మందికి తెలియదు, మీరు మంచి ప్రశ్న అడిగారు. అది రీహీల్ అవుతుంది, మాకు అవసరం అది, మేము కట్ చేయాలి కూడా. సర్టన్ టైంలో కట్ చేయకపోతే రీహీల్ అయిపోతుంది చెట్టు.
మళ్ళీ రీహీల్ అయిపోతే మళ్ళీ ఇనాకులేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి.
చెట్టు చావడం అంటే జరగదండి. చెట్టు చచ్చిపోయింది అంటే మాత్రం ఎవడైనా ఇనాక్యులేషన్ చచ్చిపోయింది అంటే వాడు ప్యూర్ కెమికల్ వాడుతున్నాను అర్థం.
ఎంజైమ్.
దీంట్లో కెమికల్ అంటే వాడు పట్టుకున్నా కానీ వాడికి ఇదైపోద్ది. జనరల్గా ఇప్పుడు నేను ఇక్కడ ఇంజెక్షన్ చేసేటప్పుడు ఎలాంటి ఎక్విప్మెంట్స్ వాడను, చేతికి బ్లౌజ్ కూడా వాడను నేను. చెట్టు నేనే వేస్తాను, చేతులు పట్టుకుంటాను, ముఖం కడుక్కుంటాను, తుడుచుకుంటాను. మనిషికి ఒక వన్ పర్సెంట్ ఎఫెక్ట్ ఉండదు, పక్క చెట్టు కూడా ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే దీంట్లో ఉండే క్రైటీరియా వేరు, ఆ చెట్టుకు ఉండే క్రైటీరియా వేరు, దాని యొక్క పెరిగే విధానం వేరు, ఇది పెరిగే విధానం వేరు. ఈ సార్ విషయం
సో ఇనాకులేషన్ చేసిన తర్వాత ఇరవై నాలుగు నెలల్లో రెండు సంవత్సరాల్లో కట్ చేసుకోవటం మీకే అది అవసరం
కట్ చేస్తాం, కంపెనీ కంపెనీ కట్ చేస్తాం. నాకు అవసరం, ఎందుకంటే నేను డబ్బులు పెడతాను కదా, రైతు డబ్బులు పెట్టట్లే కదా.
పెడుతున్నారు కాబట్టి.
ఇక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు నాకు క్లారిటీ ఉంటుంది. ఏ రోజైతే ఇనాక్యులేషన్ చేస్తానో అక్కడ సైనింగ్ బోర్డు పెడతాం, ఇక్కడ పలానా రోజు ఇక్కడ ఇనాక్యులేషన్ చేసాం, ఈ ఇనాక్యులేషన్ చేసాం, బోర్డింగ్ పెడతాం. ఆ బోర్డింగ్ మాకు ఇంటిమేషన్ వచ్చేస్తుంది.
ఓకే.
పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నాలుగు నెలల టైం, మాకు నాలుగు నెలల సమయం ఉంది కదా, గ్యాప్లో కట్ చేస్తాం.
దీని నుంచి ఇక బై ప్రొడక్ట్స్ చేసే అవకాశాలు ఏవి ఉన్నాయి? దీని హస్క్ నుంచి ఏ అవకాశాలు ఉన్నాయి?
చాలా ఉన్నాయి సార్ బయో ప్రోడక్ట్లు, సెంట్లు ఉన్నాయి, పర్ఫ్యూమ్లు ఉన్నాయి, టాల్కమ్ పౌడర్లు ఉన్నాయి. దీని నుంచి అంటే అది నెక్స్ట్ లెవెల్. ఇంకా అది ఏది ఆయిల్ తీసిన తర్వాత రైతుకు అమౌంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు పామ్ ఆయిల్కి వెళ్ళు, ఫ్యాక్టరీకి వెళ్తున్నాయి, ఫ్యాక్టరీ కాడ కట్ అవుతున్నాయి, ఆయిల్ నుంచి చాలా ప్రోడక్ట్లు తయారవుతున్నాయి. ఆయిల్ వెళ్ళేది ముడి సరుకు వెళ్ళి ముడి సరుకు యాష్ వచ్చేది యాష్ వస్తుంది. అట్లనే రైతుకి ఆయిల్ నుంచి వచ్చిన డబ్బులు ఏదైతే అగర్వుడ్ ఆయిల్ నుంచి వచ్చిన షేర్ అయితే ఇచ్చిన తర్వాత దాని నుంచి ప్రొడక్ట్లు అనేది నెక్స్ట్ లెవెల్. దాని నుంచి టాల్కమ్ పౌడర్లు, సెంట్లు, పర్ఫ్యూమ్లు, తర్వాత మీరు అన్నట్టు అగర్వుడ్ టీలు, ఫేస్ క్రీములు, ఇట్లా రకరకాల కాస్మెటిక్స్ రంగంలో కెమికల్ లేకుండా వాడే ఒకే ఒక్క పంట ఏదైనా ఉందంటే అగర్వుడే.
ఓకే, ఈ స్టెమ్ రిమైనింగ్ స్టెమ్ దేనికన్నా పనికి వస్తుందా, లేదంటే ఓన్లీ ఆ రెజిన్ వాడికి తీసుకుని వదిలేస్తారా?
చెట్టు చెట్టు కట్ చేసుకుని పోతాం సార్, ఇక్కడ ఏం ఉండదు సార్. ఇక్కడ చెట్టు ఇక్కడ వరకు ఇక్కడ వరకు కట్ చేస్తాం సార్ చెట్టు, ఇక్కడ ఏం ఉండదు.
ఉండదు. ఆ స్టెమ్ ఏం చేస్తారు మీరు? ఆ స్టెమ్ ఏం చేస్తారు మీరు?
చెట్టు మొత్తం ఫ్యాక్టరీ నెట్టేస్తాం సార్. దీన్ని గ్రసర్లో కొడతాం. రాళ్ళు అయితే క్రషర్లో కొడితే ఎట్లా చిన్న చిన్న చిప్స్ అయితే దీన్ని తీసుకెళ్ళి కొట్టేస్తాం లోపలికి.
పొడవు
అది లోపల చిన్న చిన్న చిప్స్ అయ్యి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు కింద సోకింగ్ అవుతుంది. సోకింగ్ అంటే నానబెడతాం.
నాంతది నాంతది
నానబెట్టిన తర్వాత కంటైనర్లో కొడతాం. కంటైనర్లో ఫ్యాక్టరీ కొడితే హీట్ అయ్యి ఆయిల్ వేరు సపరేట్ వేరుగా వాటర్ వేరు వస్తుంది.
కొంచెం విత్ స్టెమ్మే మీరు డైరెక్ట్ రెజిన్ తీరా?
స్టెమ్ కొట్టేస్తాం మొత్తం. రెజిన్ అంటే సార్ నా మెయిన్ కంటెంట్ వచ్చి ఆయిల్ నాకు కావాల్సింది, నాకు కావాల్సింది బయో చిప్స్ వాల్యుబులే.
అంటే ఆ చిప్స్ కూడా మంచి వాల్యూబులే కదా.
చిప్స్ తీయడానికి కానీ చేయడానికి కానీ ఏదైనా మంచి క్వాలిటీ వస్తే సపరేట్ దాన్ని ఇది చేసేసి ఎక్కువ శాతం ఆయిల్ తీయడానికి పెడతాం సార్ మేము.
సో మీ కాన్సన్ట్రేషన్ అంతా ఆయిల్ మీద.
మాకు ఆయిల్ కావాలంటే ఆయిల్ చిప్స్ తీయడం ఒక మనిషికి ఒక కేజీ చిప్స్ తీయాలంటే పదివేల రూపాయలు ఖర్చు అవుద్ది సార్.
సో ఆ చిప్స్ అవన్నీ కూడా
ఏది ఒక టెక్నీషియన్ తీసుకొచ్చి తీయడం చేయడం అదంతా పెద్ద ప్రాసెస్. దానికంటే మేము మాకు పర్ఫ్యూమ్ ఎలాగో మేము మాకు ఓన్ ప్రోడక్ట్లు కాబట్టి మేము పర్ఫ్యూమ్ తయారు చేసుకోవడానికి ఆయిల్ తీసుకుంటే మాకు బెటర్, సింపుల్ అయిపోతుంది.
సో దానికి దానికి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ అంతా మీరు అడాప్ట్ చేసుకున్నారా?
అడాప్ట్ చేసుకుంటున్నాం. ఇంకా నాకు తెలిసి సెప్టెంబర్ నెలలో నేను చైనా కూడా వెళ్తున్నాను. ఆ వీసా ప్రాసెసింగ్లో ఉంది, చైనా కూడా వెళ్తున్నాను. అక్కడ పెద్ద పెద్ద మిషనరీలు ఉన్నాయి. ఇప్పటివరకు లేటెస్ట్ మిషనరీ ఏదైతే త్వరగా తీయడానికి ఏదైతే ఉందో, ఎక్కువ క్వాంటిటీ రావడానికి ఏదైతే ఉందో దాని నుంచి మనం చేయడం జరుగుతుంది.
ఎంత ఆయిల్ నుంచి ఎంత అంటే నెంబర్ వన్ క్వాలిటీ దగ్గర నుంచి, అంటే ఇప్పుడు ఇండోనేషియా అంటే number one quality, Indonesia Sri Lanka number one quality oud perfume వస్తుందని చెప్పేసి మనం అనుకున్నాం.
Yeah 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 you right.
So ఈ Indonesia Sri Lanka number one quality అయితే మన ఇండియాలో అస్సాంలో వచ్చేది సెకండ్ థర్డ్ క్వాలిటీలో కేటగిరీలో ఉన్నట్టుంది వరల్డ్ వైడ్ ఊద్.
అంటే చెప్పడానికి చెప్తారు సార్, వాస్తవానికి దాంట్లో కొంచెం లోతుల్లోకి వెళ్తే ఏమైందంటే కాంబోడియా క్వాలిటీ అని కాంబోడియా అంటాడు, మన దగ్గరికి వచ్చి మన అగర్వుడ్ అనేది డైమండ్ లాంటిది సార్. గోల్డ్కి ప్రపంచవ్యాప్తంగా ఒక ఐదారు వేలు డిఫరెంట్తో ఎక్కడైనా ఒకటే రేటు కంటిన్యూ అవుతూ ఉంటుంది. డైమండ్ ఏమవుద్ది, కొనేటోడు చేతిలో అమ్మేటోడు చేతిలో ఉంటుంది. నేను ఒక రేటు చెప్తా, నువ్వు ఒక రేటు చెప్తావు, అదే ఉంటుంది. అప్పుడు ఏమైందంటే కాంబో ఇప్పుడు నేను ఇక్కడ వేసానండి ప్లాంటేషన్, నా లక్కు బాగుంటే అన్నిటికంటే ప్రపంచంలో విలువైన నా దగ్గరే రావచ్చు, అసలు ఏరియా తెలియదు కదా.
అవును.
అట్లా తెలియని ఎగరవుడ్ అగర్వుడ్ వేసిన ఏరియాలు చాలా ఉన్నాయి
ఎంత ఉందండి ఊద్ మార్కెట్లో రేటు?
మార్కెట్లో. ఊదు రేట్ సార్ అగర్వుడ్ ఆయిల్ వచ్చేసి ఈ రోజు ధర వరస్ట్లో వరస్ట్ రెండు చెప్తా సార్. అంటే క్లారిటీ లేదు కదా, ఎంత క్వాలిటీ వస్తుంది తెలియదు కదా.
అది కూడా ట్రేడ్ జరుగుతుంది ఎక్కడన్నా?
ట్రేడ్ ట్రేడ్ జరుగుతుందండి.
ఓకే ఓకే
ట్రేడ్ దుబాయ్లో పెద్ద మార్కెట్ అండి, చాలా పెద్ద మార్కెట్ దుబాయ్ మెయిన్, దాని తర్వాత ఫ్రాన్స్ అండి. ప్రపంచంలో అత్యంత ఎక్కువ పర్ఫ్యూమ్ రిలీజ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్న కంపెనీ ఏదంటే ఫ్రాన్స్.
France, Paris country.
France అక్కడ ఎక్కువ వెళ్తుంది ఆయిల్, అక్కడే దుబాయ్ వయా దుబాయ్ నుంచి వెళ్తుంది. పెద్ద మార్కెట్ దుబాయ్లో ఉంది, కువైట్లో ఉంది, కానీ ఎక్కువ దుబాయ్ నుంచి ఫ్రాన్స్కి కానీ లండన్ కానీ అక్కడ పర్ఫ్యూమ్ తయారీ వరల్డ్ వైడ్ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు అడిగే ప్రతి పర్ఫ్యూమ్లో అగర్వుడ్ వాడిరంటే అది బాగా కాస్ట్లీ వుడ్. ఆరు లక్షల రూపాయల నుంచి లీటర్ ధర ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షల రూపాయల ధర కూడా ఉంటుంది ఆయిల్ ధర. లోపల నుంచి వచ్చే ఆయిల్ ఏదైతే బేస్డ్ అనే క్వాలిటీ.
సో ఇప్పుడు మీరు దీని నుంచి రెండున్నర కిలోలు మూడు కిలోలు వుడ్ రెజిన్ వస్తుందని అనుకుంటున్నప్పుడు ఎన్ని కిలోలు రెజిన్ ఉంటే ఒక లీటర్ ఆయిల్ వచ్చే అవకాశం ఉంది
సార్? దీనికి ఎట్లా ఉంటుందంటే సార్, ఇక్కడికి వేసరానే సాయిల్, ఈ సాయిల్లో పది చెట్లు వేస్తే ఒక లీటర్ రావచ్చు, ఇంకో సాయిల్లో పదిహేను చెట్లు వేస్తే రావచ్చు, ఇంకో సాయిల్లో ఇరవై చెట్లు వేస్తే రావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
వేసరానే సాయిల్.
సో ముందు ఒక ఏడు సంవత్సరాల ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని సపోజ్ సపోజ్ ప్రస్తుతానికి మీరు సంపంగి ప్రసాద్ గారు ఒక ఏడు ఇక్కడి నుంచి ఒక ఏడు సంవత్సరాలు అంటే రెండు వేల ట్వంటీ ఫోర్ అనుకుంటే రెండు వేల ముప్పై రెండు వచ్చే బిజినెస్ని దృష్టిలో పెట్టుకొని పదిహేను లక్షల మొక్కను టార్గెట్ పెట్టుకొని రైతుల కోసం మీరు ఇన్వెస్ట్ చేసుకుంటూ పకడ్బందీగా డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసుకుంటూ డాక్యుమెంటరీగా వెళుతున్నారు.
ఏడు కాదు సార్, ఇది కొన్ని వందల సంవత్సరాల ఫీచర్ ఉంది. ఎందుకంటే సార్ మీకు దీని yeah yeah sir yeah sir చేసుకుంటే డాక్యుమెంటరీగా వెళ్తాను సార్, విత్ లీగల్ అండి, ప్రతిదీ లీగల్ అండి. నా దగ్గర నుంచి మొక్క వెళ్ళిందంటే అగ్రిమెంట్ అయితే నేను మొక్క ఇస్తాను సార్.
హ్మ్.
అది సార్ విషయం.
మీరు మొక్కలు ఓన్గా సప్లై చేస్తున్నారా లేదంటే
ఎవరన్నా కావాలంటే ఇస్తామండి, తెచ్చుకుంటే మనమే మన రేట్ చేసేయలేము. నా దగ్గర తీసుకోని రూల్స్ ఏం లేవండి,
ఆల్రెడీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మొక్కలకి మీరు ఇనాకులేషన్ చేసి మీ అగ్రిమెంట్ పరిధిలోకి తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, అది కూడా రెడీగా ఉన్నారు.
ఇస్తాం, అదేం లేదండి, ఇస్తాం అంతే అండి. దేనికైనా సిద్ధమే సార్ నేను.
హ్మ్.
నాకేంటంటే నాకు నా పైన నాకు క్లారిటీ ఉంది, నేను పడ్డ కష్టం నాకు తెలుసు.
హ్మ్.
ఇనాక్యులేషన్ త్రిపుర నేను చెప్పండి ఇక్కడ చెప్పిన లాజిక్. మనకి మైసూర్ శాండల్ సోప్ హిస్టరీ చూసుకుంది, ఇప్పుడు వంద సంవత్సరాలు కంప్లీట్ అయింది మైసూర్ శాండల్ సోప్. ఈ రోజు టర్న్ ఓవర్ పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు Mysore sandal soap turn over per ఇయర్కి. ఎవరో ఒక రాజు అతని తోటలో ఉన్న చెట్లను చూసుకొని ఇక దీని నుంచి అతను పర్ఫ్యూమ్ తర్వాత ఎవరినో ఒకటి ఫ్రాన్స్ తీసుకొచ్చి సోప్ తయారు చేశాడు. అక్కడ చాలా చిన్న కంపెనీ, ఈ రోజులో దాని మీద కొన్ని వందల మంది బతుకుతున్నారు.
హ్మ్.
ఒక కంపెనీ చిన్నగా స్టార్ట్ అవ్వచ్చు, దాని వ్యవస్థ పెద్దగా ఉండాలి. మనం అందరిలాగా ఏదో ఇచ్చాం పోయాం, ఇంజక్షన్ చేసాం పోయాం కాదు. దీనికి మనం ఇంజక్షన్ చేసినప్పుడు మన రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉండాలి, మన రిస్క్ ఎక్కువ ఉండాలి. నా రిస్క్ ఎంత ఎక్కువ ఉంటే అంత నేను ఎఫర్ట్ పెట్టగలుగుతా, అంత నేను కష్టపడగలుగుతా, దీని ప్రొడక్ట్ అంత తీయగలుగుతాను.
ఓకే, బాగుంది మీ ఆలోచన, మీ ఆశయాలు రైతులకు ఉపయోగపడుతూ మీరు ఎదగాలని కోరుకుంటున్నాను.
ఈ సార్ నా ఇంటెన్షన్. డెఫినెట్గా సార్, డెఫినెట్గా అన్నీ అవుతాయి సార్.
బాగుంది.